హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో నేను మీకు చికెన్ వేపుడు కర్రీపాయింట్ స్టైల్లో ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. నిజంగా ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా కూడా చాలా చాలా బాగుంటుంది. తింటుంటే జ్యూసీగా చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ఇలాగ ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ కూడా ఇదే విధంగా మీరు తయారు చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇది సైడ్ డిష్గా ఏదైనా రసం సాంబార్కైనా లేదంటే స్నాక్స్గా తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం అయితే నేను ఇక్కడ ఒక 750 గ్రామ్స్ వరకు కర్రీ కట్ ఉంటుంది కదండి, మీడియం సైజు, అలాగా కట్ చేయించుకున్నాము. ఇప్పుడు శుభ్రంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక 1.5 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ వరకు కారపొడి వేసుకోండి. ఇంకా మనం ఇందులో మిరియాల పొడి, ఎండుమిర్చి కూడా వేస్తామండి. సో కొంచెం కారపొడి వేసేసుకోండి. అలాగే కొంచెం మేగిడితో ఉన్న పెరుగు 1 టీ స్పూన్ వేసేసుకోండి. ఒక 4-5 ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేసేసుకొని ఇవన్నీ కూడా చికెన్ ముక్కలకి పట్టే విధంగా ఒక్క 5 మినిట్స్ పాటు బాగా కలిపేసుకోండి. ఇలాగ బాగా దీన్ని మ్యారినేట్ చేసేసుకోవాలండి. మీకు టైం ఉంటే దీనికి మూత పెట్టేసి ఒక్క గంట, లేదు అంటే ఒక 2 అవర్స్ అయినా నాన్న బాగుంటుంది. మినిమం ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ఏదైనా గిన్నె పెట్టేసుకోండి. అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీస్కి కొంచెం ఆయిల్ ఉంటేనే టేస్టీగా ఉంటుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి మీడియం సైజ్కి కట్ చేసుకున్న 2 మీడియం సైజు ఉల్లిపాయలని ఇలాగ సన్నగా కట్ చేసుకుని వేసేసుకోండి. ఇవి మనకి ఒక 50% అలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇక్కడ నేను ఒక 1.5 టీ స్పూన్ వరకు వేస్తున్నానండి. అది కూడా ఫ్రెష్గా నూరుకున్నదైతే మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఎప్పటికప్పుడు నూరి చూడండి ఎంత బాగుంటుందో ఫ్లేవరు. ఇలాగ 1.5 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని అది కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు ఒక 7-8 నిమిషాల పాటైనా బాగా ఫ్రై చేసుకోండి. అడుగంటకుండా చూసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం మ్యారినేట్ చేసుకున్న ఈ చికెన్ వేసేసుకోండి. ఎప్పుడైనా మ్యారినేట్ చేసి పెట్టుకుంటే చికెను చాలా బాగుంటుందండి, సాఫ్ట్గా. అలాగే ఇందులో మనము వాటర్ ఏమి వేయకూడదండి. మనము ఇలాగా ఫ్రై చేసేటప్పుడే ఇందులో నుంచి మనకి వాటర్ అనేది వస్తుంది. ఇలా ఫస్ట్ అయితే హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టేసి ఒకసారి బాగా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యే విధంగా ఒకసారి కలిపేసేసుకొని దీనికి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మనము ఇలాగా మూత పెట్టేస్తే చక్కగా ఆ చికెన్లో నుంచి వచ్చే వాటర్తోనే మనకి చికెన్ అనేది సాఫ్ట్గా కుక్ అవుతుందని. ఇక్కడ చూడండి వాటర్ ఎలా వచ్చినాయో. ఈ వాటర్తోనే మనకి చికెన్ అనేది సాఫ్ట్గా ఉడికిపోవాలి. ఒక 10-15 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఈలోపు మనము గరం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకోండి. అందులో ఒక 4 యాలకులు, ఒక 6-7 లవంగాలు, అలాగే ఇలాగా చూస్తున్నారు కదా దాల్చిన చెక్క ముక్కలు ఒక 2 వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, 2 టీ స్పూన్స్ వరకు ధనియాలు, ఒక్క పావు టీ స్పూన్ వరకు సోంపు వేసుకోండి. సోంపునైతే అస్సలు మిస్ చేయొద్దండి, చాలా బాగుంటుంది ఈ ఫ్లేవరు. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాలు, అలాగే ఒక 5-6 ఎండుమిర్చి వేసేసుకొని ఒకసారి ఈ విధంగా మెత్తగా ఫైన్ పౌడర్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే ఒక 4-5 జీడిపప్పులు కూడా వేసేసుకోండి. ఫస్టే వేసారు అంటే మనకి ఇలాగ పౌడర్ లాగా అవ్వదండి.
చికెన్ ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఆయిల్ కొంచెం సపరేట్ అయింది కదా, అలాగే వాటర్ కూడా మొత్తం కూడా ఇవాపరేట్ అయిపోయింది. అలాగే మనము చికెన్ ఫ్రై చేసుకునేటప్పుడు అసలు సిమ్లో పెట్టొద్దండి. ఫస్ట్ ఒక 10 to 15 minutes high ఫ్లేమ్లో పెట్టేసుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో నిదానంగా కుక్ చేసుకోండి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి, చికెన్ మనకి ముక్క సాఫ్ట్గా ఉడికిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా పొడి, అలాగే మరలా ఒక 4-5 పచ్చిమిర్చీలు, అలాగే కొన్ని కరివేపాకు వేసుకోండి. కరివేపాకును కూడా అస్సలు స్కిప్ చేయొద్దండి, చాలా చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది ఇలాగ లాస్ట్లో వేసుకున్నప్పుడు. ఇలా వేసేసుకుని మరొక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. లాస్ట్లో ఈ విధంగా కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే మనకి చికెన్ వేపుడు కర్రీపాయింట్ స్టైల్లో రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి ఒకసారి ఈ పద్ధతిలో. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మరలా మీట్ అవుతాం. Thanks for watching.